అందరికీ నమస్తే అండి. ఏంటబ్బా ఇవి మాకు చూపిస్తున్నారా? అవునండి, మీ దగ్గర ఒక సలహా కోసం మీకు చూపిస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? మన వినాయకుడికి డెకరేషన్ కోసం. వినాయక చవితి కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇది ప్రజలందరినీ ఒకచోట చేర్చి సాంస్కృతిక కార్యక్రమాలను, సామాజిక ఐక్యతకు అవకాశం కల్పిస్తుంది. ఈ పండుగ నవరాత్రి ఉత్సవాలుగా కూడా జరుపుకుంటాం. కొన్ని ప్రాంతాలలో 10 రోజుల పాటు ఘనంగా జరుపుకునే 11వ రోజు స్వామివారిని నిమజ్జనం చేస్తారు. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికే చేస్తాం. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యక్రమాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడికి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందనే పలు కథలను ప్రచారంలో ఉన్నాయి. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ వినాయక చవితి పండుగను కుల, మత, జాతులకు అతీతంగా జరుపుకోవడం మరొక విశేషం. చిన్న పెద్ద తేడా లేకుండా 11 రోజులు ఒక సంబరంగా జరుపుకుంటాం. అలాంటి మన గణనాథుడికి ఈ మాత్రం అలంకరణ లేకపోతే ఎలా? మీరే చెప్పండి, అవునా కాదా? వినాయక చవితి అలంకరణ అనేది మీ అభిరుచిపై ఆధారపడి ఉంటుంది. మీకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు కదా అని. కానీ మీరు ఇచ్చే ఒక చిన్న సలహా కామెంట్ ద్వారా తెలియచేస్తే మాకు తెలియని కొత్త విషయం నేర్చుకోవచ్చు కదా అని మాత్రమే. వినాయకుడి అలంకరణ పూర్తి అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.